Hi my dear subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మాత్రం ఆకులతోటి వేణి ఎలా తయారు చేయాలైతే మీకైతే చూపిస్తున్నాను. అసలు ముందు ఆకులతోటి వేణి వల్ల యూజ్ ఏంటి అని అడిగితే ఏంటంటే మనం డెకరేషన్ పర్పస్కి అయితే యూజ్ చేస్తాము. అదేవిధంగా బతుకమ్మలు అప్పుడు యూజ్ చేస్తాము. ఈ డెకరేషన్ పర్పస్ అంటే దివాళీ అప్పుడు డెకరేషన్ చేసుకోవడానికి, అదేవిధంగా ఏదైనా పూజా మందిరం డెకరేట్ చేసుకోవడానికి అయితే ఇలా ఆకులతో అయితే వేణీలు చేసుకొని ఫ్లవర్స్తో కలిపి మనం ఈ విధంగా కుచ్చుకుంటే మాత్రం ఈ ఆకుల వేణి మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మంచి లుక్ అయితే వస్తుంది పూజా స్టోర్ అనేది. ఎప్పుడైనా ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా వీడియోలో చూపించిన విధంగా ఆకులన్నింటినీ ఈ విధంగా మర్చుకొని సూదికి ఈ విధంగా అయితే ఎక్కించుకోవాలి. ఇవి పెద్ద తంగేడు ఆకులతో అయితే నేనైతే చేశాను. ఒకవేళ కరివేపాకుతో కూడా మనం ఈ విధంగా అయితే చేయవచ్చు. ఈ విధంగా కరివేపాకుతో చేసే వేణి అయితే మనం దుర్గమ్మ తల్లికి అలాగా అమ్మవార్లకి అయితే అలంకరించడానికి అయితే చాలా బాగుంటుంది. వేపాకుతో అలాగే రకరకాల ఆకులతో అయితే మనం చేసైతే అమ్మవారిని అలంకరించవచ్చు. ఒకవేళ ఇలాంటివి అయితేనేమో తంగేడు ఆకులు అయితే బతుకమ్మకు ఇట్లా కొన్ని కొన్ని ఆకులతో అయితే కొన్నిటిని అయితే మనం డెకరేషన్ చేసుకుని అయితే మనం ఇల్లునైతే మంచిగా నీట్గా అయితే డెకరేట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఆకులన్నింటినీ ఫోల్డింగ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్లుగా మనకి సూది నిండా ఎక్కించుకొని వీడియోలో చూపించినట్టు కిందకి జరుపుకోవాలి. అప్పుడు మనకి చూడడానికి ఒక ఫ్లవర్ షేప్ లాగా వస్తుంది. మనం ఫస్ట్ అయితే అంతగా అనిపించదు, కొంచెం మాల అనేది కుచ్చడం అయిపోయిన తర్వాత మనకి మంచి లుక్ అనేది అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇలాగ ఆకులతో అయితే మంచిగా నీట్గా అయితే కుచ్చుకుంటే మాత్రం బాగుంటుంది. దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఇలా డెకరేషన్ పర్పస్కి అయితే వీటిని అయితే యూస్ చేస్తారు. పూల జడలకి అట్లా మాత్రం అయితే యూస్ చేయరు. ఓన్లీ మాత్రం ఇది డెకరేషన్ పర్పస్కి అయితే యూస్ చేస్తారని అయితే నేనైతే చెప్తాను. ఈ విధంగా మనకి ఆకులన్నింటినీ ఇట్లా వన్ బై వన్ గుచ్చుకుంటూ అవి సూది నిండా ఎక్కించుకున్న తర్వాత వాటన్నిటి కిందికి జరుపుకోవాలి. అలా జరుపుకుంటూ మనం ఈ మాలనంతా కట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఈ విధంగా మిగతా ఆకులన్నింటినీ మనం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే మనం గుచ్చుకోవాలి. ఇలాగ మనకి మాల అనేది ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే మనం ఈ విధంగా ఆకులతో అయితే వేణి గుచ్చుకుంటే మాత్రం చాలా లుక్ అయితే వస్తుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. Thank you for watching. మన ఛానల్లో ఇలాంటి రకరకాల పూల జడలు, పూల వేణీలు అయితే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. Different types of flowers garlands కూడా ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటిని అయితే వాచ్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.